Hero Vishal పెళ్లికి ముహూర్తం ఫిక్స్ చేశాడు. మొన్నటి వరకు మైక్ కూడా సరిగా పట్టుకోలేని స్థితిలో ఉన్న విశాల్ మ్యారేజ్కి సిద్ధమయ్యాడు. ఇప్పటికైనా పెళ్లి చేసుకుంటాడా లేక మళ్లీ క్యాన్సిల్ చేసుకుంటాడా అని పబ్లిక్ టాక్. ఇప్పటికే నలుగురితో ఎఫైర్ ఉన్న విశాల్ మళ్లీ పెళ్లికి సిద్ధం అవ్వడం ఆశ్చర్యకరమే. యాభై ఏళ్లకి దగ్గరున్న విశాల్ ముప్పై ఐదేళ్ల ముద్దుగుమ్మని పెళ్లి చేసుకోబోతున్నాడు. ఇంతకీ ఆ అమ్మాయి ఎవరు? పీటల వరకు వచ్చిన పెళ్లిళ్లు ఎందుకు ఆగిపోయాయి? నటి అభినయకు విశాల్కు మధ్య ఏం జరిగింది? తెలుగువాడైన విశాల్ తమిళ్ ఇండస్ట్రీకి ఎందుకు వెళ్ళిపోయాడు అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. విషయం తెలుసుకునే ముందు నా ఛానల్ని ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, ఎందుకంటే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ మీకు టాపప్లో చూపిస్తూ ఉంటాయి. ఇక విషయంలోకి వెళ్తే విశాల్ మ్యారేజ్ చేసుకోబోయే హీరోయిన్ సాయి ధన్సిక. ఒక ఈవెంట్లో ఆగస్ట్ ట్వంటీ నైన్న తాము మ్యారేజ్ చేసుకుంటామని అనౌన్స్ చేశారు. విశాల్ అసలు పేరు విశాల్ కృష్ణారెడ్డి. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఆగస్టు ఇరవై తొమ్మిదిన తమిళనాడులోని చెన్నైలో తెలుగు మాట్లాడే ఫ్యామిలీలో పుట్టాడు. విశాల్ తండ్రి పేరు జీకే రెడ్డి, అలాగే తల్లి పేరు జానకి. జీకే రెడ్డి గారు కూడా ఫిల్మ్ ఇండస్ట్రీలో ఒక పర్సనే. విశాల్ ఫస్ట్ మూవీ చెల్లెమ్మే, ఇది చాలా హిట్ అయింది. ఇలా కొన్ని మూవీస్ చేశాడు. అందులో కొన్ని హిట్ అయ్యాయి, కొన్ని ఫ్లాప్ అయ్యాయి. ఇక విశాల్ వరలక్ష్మి మ్యాటర్లోకి వస్తే వీళ్ళిద్దరూ చైల్డ్హుడ్ ఫ్రెండ్స్. ఆ స్నేహం కాస్త ప్రేమగా మారింది. పెళ్లి చేసుకుందామనే టైంకి వీళ్ళిద్దరి మధ్యలో డిస్టర్బెన్సెస్ వచ్చాయి. సో మ్యారేజ్ క్యాన్సిల్ చేసుకున్నారు. తరువాత విశాల్ పెళ్లి చూపులు నటి అయిన అనీషా రెడ్డితో లవ్లో పడ్డాడు. తర్వాత ఇద్దరి కుటుంబాల్లో చెప్పి ఒప్పించుకున్నారు. ఎంగేజ్మెంట్ చేసుకున్న తర్వాత ఈ పెళ్లి కూడా ఆగిపోయింది. ఆ మధ్యలో విశాల్ నటి అభినయకి మధ్య ఏదో ఉంది అంటూ వార్తలు వచ్చాయి. కానీ అవేవి నిజం కావు అని అభినయ ఒక ఈవెంట్లో చెప్పారు. తర్వాత నటి అభినయ వేరే అతన్ని పెళ్లి చేసుకుంది. సో ప్రేక్షకులకి ఇప్పుడు ఒక క్లారిటీ వచ్చిందని చెప్పాలి. రీసెంట్గానే విశాల్ ధన్సికని పెళ్లి చేసుకోబోతున్నానని చెప్పాడు. ధన్సిక రెండు వేల ఆరులో తమిళ ఇండస్ట్రీలో అడుగుపెట్టింది. తమిళంలో పలు మూవీస్ చేసింది, కానీ పెద్దగా ఆమెకి పేరు రాలేదు. తెలుగులో వాలుజడ షికారు అనే మూవీస్ చేసింది. అవి కూడా పెద్దగా హిట్ కాలేవు. ముప్పై ఐదు ఏళ్ళు అయినా మ్యారేజ్ చేసుకోకుండా ఉన్న ధన్సిక రీసెంట్గానే నేను విశాల్ పెళ్లి చేసుకోబోతున్నామని చెప్పారు. ఇప్పటికైనా పెళ్లి చేసుకుంటారా లేక ఇది కూడా లాస్ట్కి ఫ్లాప్ చేస్తారా అంటూ ప్రేక్షకులు ట్రోల్స్ చేస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.